అదే rtv యాప్. వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
అంటే ఇప్పుడు బిజినెస్ ఇంత బిజినెస్ పెరిగింది. సో ట్రాఫిక్ కూడా ఫుల్ ట్రాఫిక్ అవుతుంది ఇక్కడ. వచ్చిన కస్టమర్స్ కూడా ఈ క్రౌడ్ని చూసి భయపడి వెనక్కి వెళ్తున్నారు కదా. సో మరి మీరు ఈ ఫుడ్ని ఎట్లా సప్లై చేయాలి? ఇప్పుడు వచ్చే కస్టమర్ ప్రతి వాళ్ళకి కూడా మనం ఫుడ్ అందించాలి, ఇబ్బంది లేకుండా అందరూ తిని వెళ్ళేలాగా ఈ ప్లేస్ అనేది సరిపోవట్లేదు కదా. సో దానికి సంబంధించి మీరు ఏమన్నా ఆలోచిస్తున్నారా?
హ్మ్. ఆలోచించాలి అంటే కొంచెం సాయం చేస్తే బావుండనిపిస్తుంది ఇది. ఎందుకంటే ఇది రేకులు కొద్దిగా కొంచెం అవ- అవతలకి కొంచెం ఎంత అంటే ఇంత ఊరిని రెండు అడుగులు జరిపినా చాలు.
హ్మ్. హుహు.
గవర్నమెంట్ కొంచెం హెల్ప్ చేస్తే కొద్దిగా వచ్చిన వాళ్ళందరికీ ఇంకా బాగా సర్వ్ చే కానీ పాపం షర్ట్ల మీద పడిపోతున్నాయి చాలా మందికి.
ఓకే. హ్మ్. ఓకే.
ఇది.
సో ఎ- ఎంత ఎంతమంది వచ్చినా కానీ మీరు బిజినెస్ ఇక్కడే రన్ చేస్తారు?
అవును నాన్న.
ఇక్కడే. అంటే ఏదైనా హోటల్ పెట్టడం, రెస్టారెంట్ లాంటిది ప్లాన్ చేయడం స్తోమత లేదా?
అంత స్తోమత లేదు నాన్న.
అంటే సోషల్ మీడియాలో మీ రేంజ్ చాలా వేరు. డైలీ వన్ ల్యాక్ సంపాదిస్తున్నారు, వన్ క్రోర్ ఫ్లాట్ కొన్నారు రీసెంట్గా. ఇటువంటి మీమ్స్, ట్రోల్స్ మీ మీద వస్తున్నాయి అన్నీ.
మీరు రండి, మా ఇంటికి కూడా చూపిస్తాను. మాది ఎంఏ నగరు, ఏది మియాపూరు, ఆహ్, ట్రాఫిక్ పోలీస్ స్టేషన్ వెనకాల ఎంఏ నగరు.
హ్మ్.
అది కూడా నోటరీ ఫ్లాట్ నాన్న, నోటరీ ఫ్లాటు.
హ్మ్.
అది కూడా హ్మ్, ముప్పై లక్షలు పెట్టి కొన్నాము.
హ్మ్.
అది మళ్ళీ ఇరవై లక్షలు అప్పే ఉంది.
ఓకే.
హ్మ్. టెన్ లాక్స్. ఏ ఇన్ని సంవత్సరాల కష్టం.
హ్మ్.
ఇప్పుడే కదా నాన్న పబ్లిక్ పెరిగింది. యూట్యూబ్‌లో వచ్చినంక కొంచెం పబ్లిక్‌కి తెలిసి ఇప్పుడు ఇలా రావటం. అంటే ఫస్ట్ నుంచి టేస్ట్ బావుంటదని ఫస్ట్ నుంచి నా దగ్గర కొంచెం నలుగురు ఎక్కువనే ఉంటారు.
హ్మ్.
కాపోతే ఇంకా పబ్లిక్ పెరగడానికి కారణం ఏంటంటే మీ యూట్యూబ్‌ల వల్ల కొంచెం.
ఓకే.
ఆ!
అండ్ డైలీ రెగ్యులర్గా మీరు చికెన్ కానీ, మటన్ కానీ, ప్రాన్స్ కానీ, డైలీ రెగ్యులర్గా చికెన్, మటన్, ప్రాన్స్, సో ఇవన్నీ కూడా ఎన్ని కేజీలు చేసుకుని వస్తారు?
హ్మ్. ఏది చికెనా?
ఆ!
చికెనయితే హండ్రెడ్ కేజీస్ పెడతానమ్మా.
Mutton.
Chicken మాత్రం.
Okay.
Mutton పది కిలోలు.
Okay. Prawns? Prawns.
ఆహ్, ప్రాన్స్ అన్నీ మూడు కిలో. ఎన్ని కర్రీస్ తెచ్చినా కర్రీస్ ఎళ్ళిపోతున్నాయి ముందల.
హుహు.
ఓన్లీ కర్రీస్ అమ్ముకున్నట్టుంది ఇప్పుడు. రైస్‌లు ఎళ్ళట్లే.
ఓకే.
కర్రీస్ ఇంకా. కర్రీస్ అంటే చికెన్ కర్రీ ఓన్లీ కర్రీ అయితే రైస్‌తో పాటయితే ఎక్స్‌ట్రా డెబ్బై రూపాయలు.
హ్మ్.
కర్రీ అయితే హండ్రెడ్ రూపీస్.
హుహు.
మామూలుగా ఎక్స్‌ట్రా కర్రీలు చాలా మంది అంటే చాలా మంది ఎంచుకుంటున్నారు.
ఓకే.
అట్లా.
మాక్సిమం ఎంత బిజినెస్ అవ్వచ్చు డైలీ రెగ్యులర్గా?
రోజు అమ్మా? మా రోజు అరవై వేలు వస్తాయి. అంటే మొత్తం అన్నీ కలిపి.
హుహు.
అరవై వేలు అంటే దాంట్లో ఖర్చులు ప యాభై వేలు ఖర్చులు పోతాయి.
హుహు.
హ్మ్.
ఓకే.
యాభై వేలు ఖర్చులు పోతాయి. పదివేలు ఉంటాయి. ఆ పదివేలలో మళ్ళీ ఆహ్, పని వాళ్ళకి ఇది ఇవ్వాలి కదా! అన్నీ పోగా నాకు లక్ష, లక్ష యాభై వేలు దాకా మిగులుతాయి నెలకి.
హ్మ్. హ్మ్. ఓకే. హుహు. సో రీసెంట్గా సందీప్ కిషన్ వచ్చారు కదా, ఏం చెప్పారు?
ఆ! బా బాబు కూడా అక్క కంగారు ప టెన్షన్ పడొద్దు.
హ్మ్.
ఎదిగే వాళ్ళు ఉన్నప్పుడు ఎవరైనా ఇలాగే ఇది చేస్తారు. మీరు టెన్షన్ పడొద్దు. ఇవన్నీ పట్టించుకోవద్దు.
హ్మ్.
ఆహ్, మీ ఫుడ్ బావుంది కాబట్టి మీకు పబ్లిక్ వస్తున్నారు.
హ్మ్.
మీ పబ్లిక్ సపోర్ట్ ఉన్నంత వరకు ఎవరెన్ని ట్రోల్స్ చేసినా ఏమీ అవ్వదు.
హ్మ్.
మీరేం దాని గురించి బాధపడకండి అని చెప్పి చెప్పారు.
ఓకే.
ఆ!
ఇంకా ఎవరైనా వచ్చారా సెలబ్రిటీస్ అంతకుముందు?
ఆ! సెలబ్రిటీసా వచ్చారు. అలీ గారు వాళ్ళు డ్రైవర్‌ని పంపించి కర్రీస్ పట్టుకెళ్లారు.
హ్మ్.
ఆహ్, నిన్నేమో పాపం జూనియర్ ఎన్టీఆర్ గారి భార్యను నాని ఉన్నారు కదా! హీరో నాని.
హ్మ్. హ్మ్.
మరి వచ్చి ఈ క్రౌడ్ చూసి పాపం భయమేసిందంట లోపలికి రావడానికి ఇది లేక.
హుహు.
ఇంకా దొరకలేదని చెప్పి వెళ్ళిపోయారు నిన్న వాళ్ళు.
హుహు. ఇద్- ఇద్దరు తీసుకోలేదా?
ఆ!
అది.
ఓకే.
హ్మ్.
సో మీ ఫ్యాన్స్ కూడా ఎక్కువైపోయారు. ఇప్పుడు ఫ్యాన్స్ అందరూ కూడా మిమ్మల్ని చూడడానికి ఎక్కడెక్కడో స్టేట్ దాటి కూడా వస్తున్నారు.
అది సంతోషంగానే ఉంది. ఇంతమంది అభిమానం అంటే అది ఎంత అదృష్టం చేసుకున్నానో నేను.
మిమ్మల్ని బిగ్ బాస్కి పంపించాలి ఇట్లా కూడా అంటున్నారు, ఏమంటారు?
ఆ! 'బిగ్ బాస్' అంటే 'బిగ్ బాస్' అంటే?
బిగ్ బాస్ హౌస్ ఉంది కదా,
ఆ! ఆ! ఏ ఆ! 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 ఆహా! అంటే వంటలు
సో ఆ షో బిగ్ బాస్ కంటెస్టెంట్గా పంపించాలి అంటున్నారు మిమ్మల్ని, ఏమంటారు?
ఆ! అంటే వంటలు చేస్తారా దాంట్లో? వంటల ప్రోగ్రామా?
మీరు ఒక కంటెస్టెంట్ లాగా అనమాట.
అంటే వంటలు చేయాలా?
వంటలు ఏం చేయవసరం లేదు, జస్ట్ మీరు ఒక పార్టిసిపేట్ చేస్తే సరిపోద్ది అంతే.
ఆ! అవునా?
సెలబ్రిటీస్ వెళ్తుంటారు యాక్చువల్గా.
ఆ! ఏమో నాన్న. <chuckles> మనకు తెలీదు.
<laughs>
<chuckles> ఆ!
ఓకే.
హ్మ్.
సో ప్రాపర్ ఎక్కడ మీరు ఎక్కడి నుంచి వచ్చారు ఇక్కడికి?
ఆంధ్ర మా గుడివాడ, పెద్దరికిపాడు మాది.
ఓకే.
హ్మ్.
సో ఇక్కడ పిల్లలు, ఫ్యామిలీ?
అమ్మగారు ఊరేమో తామరకొల్లు ఫస్టు. తర్వాత కొన్నిపాడు వచ్చి హ్మ్. పల్లెటూరు. హ్మ్.
ఫ్యామిలీ, పిల్లలు
ఆహ్, ఇక్కడే ఉంటారు మా అందరం.
ఎంతమంది పిల్లలు?
ఇద్దరు. ఒక పాప, ఒక బాబు.
ఏం చదువుతున్నారు?
బాబేమో డిగ్రీ ఫస్ట్ ఇయరు. పాపేమో ఇంటరు సెకండ్ ఇయరు పాప.
ఓకే.
హ్మ్.
సో చాలామంది కూడా మిమ్మల్ని ఇన్స్పిరేషన్గా స్వయం కృషితో ఒక మహిళ హ్యాండిల్ చేసుకుంటూ ఎంత హ్యాండిల్ చేస్తున్నారు, ఎంతమంది కస్టమర్స్ని హ్యాండిల్ చేస్తున్నారు అని చాలా ఇన్స్పిరేషన్గా తీసుకుని చాలా బాగా మాట్లాడుతున్నారు మీ గురించి. అండ్ ఇంకా ఒక్కరే అంటే ఎక్కువ ఇక్కడ స్టాఫ్ని కూడా ఎవరిని పెట్టుకోకుండా ఆ వంట అంతా కూడా మీరే చేసుకుంటారా? ఎట్లా హ్యాండిల్ చేస్తారు అంతా?
అంతా అంటే దానికి ఎవరికైనా ఒకటే చెప్తాను నేను. ఆహ్, వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరు పార్ట్నర్‌షిప్పు మంచిగున్నంత వరకు కూడా ఏ ఫ్యామిలీ అయినా సరే ముందుకే వెళ్తది గానీ వెనక్కెళ్ళదు. కానీ ఒకళ్ళనొకళ్ళని గౌరవించుకునే దాన్ని బట్టి, అంటే నేనెక్కువ నువ్వెక్కువ అని అనుకోకుండా ఉంటే, ఇప్పుడు చాలామంది అలా ఫైటింగ్ చేసుకునేవి కూడా నేను చాలామంది చూసాను. నేను చెప్తాను కూడా, వాళ్ళకి సజెషన్ ఇస్తాను. తప్పు అలా ఎప్పుడు అనుకోకూడదు. మనం ఎక్కువ చేస్తున్నాం కానీ మనం గొప్ప అని ఎప్పుడు అనుకోకూడదని చెప్తాను. అలా ఇద్దరు కలిపి చేసుకుంటే గనక ఏదైనా ఇప్పుడు అలా నాకు అంకుల్ సపోర్ట్ ఉండబట్టే ఇప్పుడు ఏదైనా సరే అంకులు, అంకుల్ సపోర్ట్ వల్ల ఇవాళ నేను ఇలా నిలబడ్డాను అంటే, ఇవాళ ఇలా ఇక్కడ రన్ చేస్తున్నానంటే కూడా దానికి కారణం అంకులే.
ఓకే. కానీ స్టార్టింగ్లో ఒకలా ఉన్నారు, బాగా సక్సెస్ అయిన తర్వాత చేంజ్ వచ్చింది మీలో అని కొంతమంది అంటున్నారు.
హుహు. లేదు నాన్న. అది ఏదో అంటారు కదా! <chuckles> అప్పుడు స్టార్టింగ్ నుంచి ఉన్నాయి నాకు ఈ ప్రాబ్లమ్స్. ఇవాళనే కాదు. స్టార్టింగ్ నుంచి కూడా ఉన్నాయి. అంటే ఇట్లా నలుగురు రా వచ్చేటప్పుడు కొంచెము ఏంటి ఇప్పుడు మీరన్నారు కదా! ఏం మాయ చేస్తున్నారని. అలాగే ఏం మాయ చేస్తున్నావు? ఏం మంత్రం చేస్తున్నావు? అని అన్నవాళ్ళు ఉన్నారు. కొంచెం నా మీద ఫైటింగొచ్చినప్పుడు ఉన్నాయి కొన్ని చాలా అంటే చాలా. అంటే అది పబ్లిక్ ఒకసారి అంటే ఫుడ్ బావుంది, ఇంట్లో తిన్నట్టుంది, బా బా మంచిగా పెడుతున్నారు, అమ్మలాగా పెడుతున్నారు. ఆ! అని చెప్పి అందరూ కూడా కొంచెం ఎక్కువ దాని గురించే ఎక్కువ లైక్ చేశారనమాట.
ఓకే. ఏంటి అసలు మీరు రెసిపీ ఏంటి, ఏం యూజ్ చేస్తారు ప్రతి వంటలో?
అన్నీ ఇంట్లో ప్రిపేర్ చేసినవేనమ్మా. అన్నీ ఇంట్లో.
అండ్ అంత టేస్ట్గా ఉండడానికి స్పెషల్గా ఏమైనా యాడ్ చేస్తున్నారా మీరు? ప్రేమ ఆప్యాయతలు కాకుండా నాన్న బంగారం.
<chuckles> అది. <laughs> హుహు. వండేది బాగా చేయాలి. బాగా చే- ఎందుకంటే ఆ ఎనర్జీకి కారణం ఏంటంటే నా కస్టమర్సే.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఆంటీ చాలా బావుంది, చాలా బావుందని అలా అనేటప్పటికి నాకింకా బాగా సంతోషంగా ఉండి, ఇంకా బాగా చేయాలి, నా కస్టమర్స్‌కి ఇంకా బాగా పెట్టాలి అనే సంతోషంతో చేస్తాను నేను.
హ్మ్.
బా చేయాలని.
ఓకే.
దానివల్ల ఏమో వాళ్ళ సంతోషము, ఆళ్ళు ఎంకరేజ్‌మెంట్ వల్ల ఇలా చేస్తున్నానేమో. అంతా వాళ్ళదే క్రెడిట్ అంటే అంతే, నాదైతే కాదు.
చూసారుగా చూసారుగా వచ్చిన వాళ్ళందరూ చాలా మంది ప్లేట్ వెయ్యి రూపాయలు అంటున్నారు. రెండు లివర్లు అంటున్నారు. ఫైనల్‌గా దానికి ఏం చెప్తారు?
ఆ ఆ రెండు లివర్లు ఎక్కడికెళ్ళిపోయిందో అసలు. ఆ రెండు లివర్ల వల్లే బాబోయ్! ఇంత పబ్లిక్ ఇంతలా వైరల్ అవుతదా అసలు.
హ్మ్.
నిజంగా. అంటే ఉన్నాయి గానీ ఇంతలా అంటే ఎప్పుడూ లేదు ఇట్లా.
హ్మ్.
అంటే యూట్యూబ్ వాళ్ళొచ్చినప్పుడు కూడా నేను చాలా మందికి చెప్తాను.
హ్మ్.
ఎందుకంటే రోడ్ సైడ్ తీయొద్దు నాన్న అని చెప్తాను. ఎందుకంటే ఇది మనం ఉండేది ఫుట్‌పాత్ మీద నాన్న, రోడ్ సైడు. మన వల్ల ఇంకొకళ్ళకి ఇబ్బంది కాకూడదు కదా!
హ్మ్.
దానివల్ల కూడా చాలా మంది తీయొద్దని చెప్పినా గానీ, ఆంటీ ఫుడ్ బావుంది కదా! ఇప్పుడు ఇదే మాకు చెప్పకుండా కానీ దానికి కూడా అంటున్నారు మేమేదో డబ్బులిచ్చి తీయించుకున్నాను. మీకు డబ్బులిచ్చి తీయించానా నేను? అలా ఇప్పుడు అనుకునేవి ఎన్నైనా అనుకుంటారు కదా!
హ్మ్.
అది ఇక బయటకొచ్చినంక రోడ్డు మీదకొచ్చినంక ఒక వ్యక్తి పైకి ఎదుగుతున్నారంటే ఇది నాకే కాదు, ముఖ్యమంత్రి అంత ఆయనకే సరి చేస్తున్నారు.
హ్మ్.
పాపం లేడీస్‌కి బస్సులేసారు మంచిగా.
హ్మ్.
ఏస్తుంటే కూడా ఆయన మీదే కామెంట్ చేస్తున్నారు. ఆఫ్టర్ ఆల్ నేనెంత?
ఏంటసల ఆ రెండు లివర్‌ల వీడియో ఏంటసలు? ఏం జరిగిందది?
ఆళ్ళు సిక్స్ మెంబర్స్ వచ్చారు.
హ్మ్.
సిక్స్ మెంబర్స్ వస్తే వాళ్ళు డబుల్ కర్రీ ఏమో ఇద్దరు తీసుకున్నారు.
హ్మ్.
వన్ వన్ కర్రీ ఏమో నలుగురు తీసుకున్నారు. తర్వాత సిక్స్ ఎగ్స్ తీసుకున్నారు సిక్స్ మెంబర్స్.
హుహు.
నైన్ హండ్రెడ్ అయింది. మళ్ళీ లివర్ ఏం చేశారంటే బావుందని చెప్పి పార్సెల్ కట్టమన్నారు. ఎంత అంటే హండ్రెడ్ అన్నాను పార్సెలు.
హ్మ్.
మళ్ళీ రెండు ఇట్లోకి ఏసేయమన్నారు మళ్ళీ. అయితే వాళ్ళొచ్చారు కదా! నేనేస్తా అంటే నేనేస్తా అన్నారు పైసలు.
హుహు.
అని చెప్పి ఇక దాంతోని ఇక ఆళ్ళకి ఆయనకి చెప్పాను నైన్ హండ్రెడ్ అయింది అన్నాను ఫస్టు.
హ్మ్.
ఇంకొక ఆయన నేనేస్తా అన్నారు.
హ్మ్.
ఆయనకి చెప్పా అనమాట. సార్ మీరు రెండు లివర్లు ఎక్స్ట్రా కదా! థౌసండ్ అయిందని చెప్పి ఆయనకి చెప్పాను నేను.
హ్మ్.
అంటే అక్కడున్నారు ఫస్ట్ చెప్పడానికేమో క్రౌడ్‌లో నాకు కుదరలేదు.
ఓకే. హ్మ్.
అని కొంచెం గట్టిగా చెప్పా అనమాట. ఇనపడాలి కదా!
హ్మ్.
అని.
ఓకే.
దానికి ఇలా చేశారనమాట.
ఓకే.
హ్మ్.
ఆ వీడియో మీకే ప్లస్ అయింది ఇప్పుడు ఇంతమంది కస్టమర్స్ రావడానికి.
అవును. ఆ బాబోయ్! ఎక్కడ చూసినా అయ్యో! రెండు లివర్ల ఆంటీ, రెండు లివర్ల ఆంటీ అంటున్నారు బయటికెళ్తే.
రెండు లివర్లు అంటున్నారు.
అవును. అవును. అందరూ అలానే అంటున్నారు. మార్కెట్‌కెళ్తే మొన్న ఆహ్, రెండు లివర్ల ఆంటీ, రెండు లివర్ల ఆంటీ అంటున్నారు. బాబోయ్! నాకసలు భలే నవ్వొచ్చింది. హ్మ్. హుహు.
ఓకే.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.